అక్క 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 ఇవిగో అక్క పాల ప్యాకెట్స్. వీళ్ళేంటి ఇక్కడ ఉన్నారు?
మా టైం బాగోక.
Don't worry, సామాన్లు సర్దటంలో మీరు వీడి అడ్వైస్ తీసుకోండి. వీడిని మీ మీద సూపర్వైజర్ గా అపాయింట్ చేస్తున్నారు.
వీడు ఈ అంట్ల వెధవ మాకు సూపర్వైజరా?
ఆహా, చూడ్డానికి అలా ఉన్నాడు గాని చేతిలో క్యాసెట్ పెడితే చక్రం తిప్పే చిన్న కృష్ణులా ఉంటాడు. ఏ మీకు నచ్చలేదా?
ఎందుకు నచ్చలేదు? ఎంత ముద్దు వస్తున్నాడో యాదవా.
Crazy, proceed.
Come on boys. Come on boys, follow me.
అయ్యో బాబోయ్, ఏంట్రా బాబు ఇన్ని సామాన్లు ఉన్నాయి?
ఇవన్నీ సర్దాలా?
ఏమండి, ఒకసారి ఇలా రండి.
అయిపోయాం అయిపోయాం.
ఏంటే?
ఏమండి, టీనేజ్ లో ఉన్నప్పుడు నేను ఎలా ఉండేదాన్ని?
ఆ? టీనేజ్?
నన్ను ఏడిపించారని చెప్పానుగా, వాళ్లే. మ్మ్.
ఆ. మ్మ్. ముందు మీరు వచ్చిన పని చూడండి, ఆ తరువాత మీ పని నేను చూసుకుంటాను. ఏమ్మా ఇట్రా.
రే బాబాయిలు, స్టెప్పుల వారీగా మన చావు ఎక్కడ రాసి పెట్టుందిరా.
ఏంటనలు హార్ట్ అటాక్ వచ్చినట్టు అలాగే ఆగిపోయారండి. పనులని కానివ్వండి. మిస్టర్ రవి, ఆ టీపై తీసుకెళ్లి సోఫా ముందు సర్ది. మిస్టర్ వెంకట్, ఈ చైర్స్ ఉన్నాయి కదా, డైనింగ్ టేబుల్ చుట్టూ సర్ది. బాలు ఈ సామాన్లను తీసుకెళ్లి కిచెన్ లో సర్ది.
సార్,
అర్థమైందా?
అలాగే. నేను ఈ చెత్తబుట్ట తీసుకెళ్లి ఆ టీవీ మీద పెట్టేదా?
ఫుల్ టీవీ మీద ఎవరైనా చెత్తబుట్ట పెడతారా? ఎలా వరండాలో పడే.
ఏంటి టీవీనా?
ఏం తెలుసా మీకు? ముప్పుదుల మెక్కడం, మునిగోడ మీద చేరడం, వట్టి కొనమ్మ చేసేయడం తప్ప. Very bad, very bad.
Wow, ఎంత బాగా సర్దారు. Very good.
అమ్మా తల్లే, ఇక్కడ నాకు అసలు ఇస్తావా?
ఉండండి, ఇంకా చాలా పనులున్నాయి. నీళ్లు పట్టాలి, బట్టలు ఉతకాలి, అంట్లు తోమాలి.
అక్క, వచ్చిన మొదటి రోజు వాళ్ళందరూ గ్రిప్ లో పెట్టేసుకున్నాం. అది చెయ్యవు.
రింగ్ అవుతుందిరా. సిఐ వాయిస్ గుర్తుందిగా, యాజ్ it is అలాగే ఉండాలి. మాట్లాడు.
హలో
ఆ, <laughs> అంజలి, నేనేనమ్మా సిఐ అంకుల్ మాట్లాడుతున్నాను, ఎస్టీడీ బూత్ నుంచి. ఆ, అదే అదే మా ఓన్ హౌస్ నుంచి మాట్లాడుతున్నా.
ఎవరు? సిఐ అంకులా? అంకుల్ మీరా?
ఎస్, నేనేనమ్మా. వాయిస్ కరెక్ట్ గా ఉందా? గుర్తుపట్టినట్లేనా?
ఏంటంకుల్ మీ గొంతు ఏదోలా ఉన్నట్టుంది?
ఆ, <laughs> జస్ట్ జలుబు చేసిందమ్మా. గొంతులో కిచకిచ, ఫోన్లో గరగర.
చెప్పండి అంకుల్, క్యాసెట్ గురించేగా?
ఎలా కనిపెట్టావు?
మీరు ఫోన్ చేసినప్పుడే నాకు తెలిసిపోయింది.
ఓ intelligent girl. ఆ క్యాసెట్ ఇమీడియట్ గా కావాలి.
అలాగే అంకుల్.
మా అబ్బాయి ఫ్రెండ్స్ ఉన్నారు కదమ్మా, అదే ఆ నలుగురు వస్తారు, వాళ్ళకిచ్చి పంపించమ్మా.
ఎవరికి? ఆ బేవర్స్ బ్యాచ్ కేగా?
రేయ్, అది మనల్ని బేవర్స్ బ్యాచ్ అంటుందిరా.
ఆ క్యాసెట్ చేతికి రాని అప్పుడు కదా నువ్వు మాట్లాడు.
ఆ, అదేనమ్మా, ఆ బేవర్స్ బ్యాచే.
అలాగే పంపించండి uncle.
Okay okay, thank you my baby.
కానీ రే, భలే నమ్మించావు కదా.
ఓ what surprise! అలా ఫోన్ వచ్చింది, ఇలా మీరు వచ్చేసారు.
ఎస్టీడీ బూత్ పక్కనేగా.
ఎస్టీడీ బూతా? అసలు మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇంకెక్కడి నుంచి? సిఐ అంకుల్ ఇంటి దగ్గర నుంచే.
ఎక్కడి నుంచి? అసలు మీరు ఇక్కడ ఎందుకున్నారా?
మేము వీళ్ళకి లేబర్స్.
లేబర్స్ కాదు సార్, నైబర్స్.
ఇది కరెక్ట్.
రైట్ టైంకి వచ్చారా? అసలు ఈ పెళ్లి క్యాసెట్ లో మీరు మొత్తం చూసేసా.
చూసారా?
అసలు మిమ్మల్ని ఒక్కొక్కళ్ళని షూట్ చేసి పారేయాలరా.
మీ రివాల్వర్ పాకెట్ లో ఉంది అంకుల్.
ఆ? ఆ. ఏరి ఏరి వీళ్ళు? ఏయ్, లేవండి లేవండి లేవండి. అసలు వీడియో కవరేజ్ అంటే ఏమిట్రా? వీళ్ళు నా బంధువులు, వీళ్ళు నా స్నేహితులు, వీళ్ళు నా సో అండ్ సో అని చెప్పుకోవడానికే పెళ్లికొచ్చారు, కేసెట్లో లేరు. ఇక ఎప్పుడు ఏ ఫంక్షన్ కు వెళ్ళినా
వీడియో కవరేజ్ మాత్రం జాగ్రత్త చూసుకుంటామండి.
That's good. అమ్మా, నేను వెళ్ళొస్తా.
Okay uncle.
నమస్కారం నమస్కారం.
అంటే మేము ఆ క్యాసెట్ లో
ఎడిట్ చేశా.
అయ్యో బాబోయ్, రక్షించారండి. ఆ శాల్తీకి ఉరితాడికి మొలతాడికి తేడా తెలియదండి.
ఎందుకండి భయపడతారు? సరదాగా మీరు నన్ను నేర్పించబోయారు. కొంచెం అడ్వాన్స్ నేను మిమ్మల్ని ఆట పట్టించాను. Just tit for tat. Okay, let's forget the past. ఇప్పటి నుంచి we're all good friends. Okay, By the by, I Anjali.
ఆ.
ప్రస్తుతం జెమినీ టీవీలో కెమెరా ఉమెన్ గా పనిచేస్తున్నాను. అప్పుడప్పుడు యాంకరింగ్ కూడా. మీరు?
Ravi.
Hi Ravi.
I'm Venkat.
Hi Venkat.
I'm Venu.
Hi Venu.
I'm Balu.
Shutter close చేయి. జిప్పు పెట్టుకోవయ్యా.
ఓకే, మనం ఫ్రెండ్స్ అయిన ఈ గోల్డెన్ టైంలో మా ఇంట్లో మీ అందరికీ ఒక చిన్న treat. Please welcome, please come, కూర్చోండి. ఆ, మీరు చదువుతుండండి, నేను ఇప్పుడే వస్తాను.
హలో, మీరెక్కడికి?
ఆ, సమయానికి ఇంట్లో అమ్మా నాన్న కూడా లేరు. కనీసం నాకు టీ చేయడం కూడా రాదు. అందుకే బయటికి వెళ్ళి ఫైవ్ మినిట్స్ స్నాక్స్ తీసుకొస్తాను.
ఆగండి, బయటికి ఎందుకండి? కిచెన్ రూమ్ లో ఐటమ్స్ ఉన్నాయి కదా.
ఉన్నాయి, కానీ నాకు వంట చేయడం రాదే.
నాకొచ్చు కదా, రండి.
మీరు వంట చేస్తారా?
భలేవారే, వంటలో వీడి టాలెంట్ మీకు తెలీదు. వీడి నాన్న వంటలో పెద్ద మాస్టర్.
ఆహా,
ఆ వీడు వాళ్ళ నాన్నకే మాస్టర్. చూడండి ఎర్రగా తీస్తాడు. రై వెళ్ళరా.
రండి. ఆల్ కోర్ చమ్ చమ్, టేస్ట్ it.
స్మెల్తో ఇల్లు అదిరిపోతుంది. ఇక టేస్ట్ ఎలా ఉంటుందో.
ఏమైందండి? ఏం ప్రాబ్లం లేదు కదా?
ప్రాబ్లమా? ఛా, నేను ఇంతవరకు ఇండియన్ తిన్నాను, చైనీస్ తిన్నాను, కాంటినెంటల్ తిన్నాను, కానీ ఈ టేస్ట్ ముందు అవన్నీ వేస్ట్. Simply super.
నువ్వు కొట్టండి రా.
రండమ్మా, కరెక్ట్ టైంకి వచ్చారు. ఇదిగో ఈ టేస్ట్ చూడండి.
నాకు
ఆ
మ్మ్, చాలా బాగుందమ్మా ఇది.
నువ్వు చేసావా?
ఇంత గొప్పగా చేసే కెపాసిటీ నాకెక్కడిది నాన్న. ఇదిగో ఈయన చేశారు.
నమస్తే.
ఈయన పేరు Balu, cooking specialist.
Very good.
Balu, నిజంగా మీకు కాబోయే భార్య వెరీ వెరీ లక్కీ. ఇలాంటి భర్త దొరకాలంటే ఎంత అదృష్టం చేసుకోవాలో, ఇలాంటి భర్త దొరకాలంటే ఎంత అదృష్టం చేసుకోవాలో. ఆ బై బై నాన్న, నిన్న వీళ్ళని పరిచయం చేయడం మర్చిపోయాను. ఈయన పేరు వెంకట్, వెరీ గుడ్ పోయెట్.
ఇతని గురించి నాకు తెలుసు. మనిషిని చూడంగానే అశువుగా కవిత్వం చెప్పేస్తాడు.
సార్ నేనా కవిత్వం?
ఆ విన్నాన్లే. నిన్ను ఆంట వెళ్తుంటే చంచలు గూడ చిన్నది రా చమక చమాచం.
అవును, నా మీద కూడా ఓ పాట రాయకూడదు? అంత వేడివేడిగా కాదు, కొంచెం దూర దూరగా. నా మీద అయితే మీరు ఇంకా బాగా రాయగలరు. ఎందుకంటే మన రిలేషన్షిప్ అలాంటిది, మన రిలేషన్షిప్ అలాంటిది. అమ్మా, ఈయన పేరు రవి.
నమస్తే అండి. నాకంటూ పెద్ద క్వాలిఫికేషన్స్ ఏం లేవు.
ఊరుకో, ఎందుకు లేవు? అసలు ఈ టీం మొత్తానికి కెప్టెన్ ఈయనే. The most daring and dashing bike rider. అలా కిక్ కొట్టి యాక్సిలేటర్ రైజ్ చేశాడంటే వావ్, అది మాటల్లో చెప్పలేం. I really like your dynamism, I really like your dynamism.
ఏమండి, కాస్త ఇడి గురించి కూడా పరిచయం చేయండి, లేకపోతే బిగిసిపోయి చచ్చిపోయేలా ఉన్నాడు. గాలులే.
యాక్చువల్లీ చెప్పాలంటే ఈ రోజు మ్యాన్ ఆఫ్ the day ఈయనే. పేరు వేణు,
మిమిక్రీ ఆర్టిస్ట్.
నీకెలా తెలుసమ్మా?
మీకంటే ముందే తెలుసు కదా.
ఓ, ఇందాక సీఏ అంకులాగా ఫోన్లో అమ్మా అంజలి ఆ క్యాసెట్ కాస్త ఇమీడియట్ గా పంపించమ్మా అని ఎంత బాగా ఇమిటేట్ చేశారో. నాకు మిమిక్రీ అంటే చాలా ఇష్టం. The great mimicry artist Nerella Venumadhav గారి గురించి తెలుసా? నేను ఆయన ఫ్యాన్ ని. ఇప్పుడు ఓల్డ్ అయిపోయారు కానీ యంగ్ అయితే వెంటాడి మరీ పెళ్లి చేసుకునేదాన్ని. I love mimicry, I love mimicry.
మొత్తానికి నీకు ఇక్కడ మంచి ఫ్రెండ్సే దొరికారన్నమాట.
ఇక్కడ దొరకడమేంటి నాన్న, వీళ్ళు నాకు ఎప్పుడో దొరికారు. ఫస్ట్ టైం బస్ లో.
ఇప్పుడు ఫ్లాష్ బ్యాక్ ఎందుకులేండి, ఎంతసేపు మర్యాదగా డిస్కషన్ జరిగింది కదా.
ఇక మేము బయలుదేరుతామండి.
వస్తాం సార్.
మంచిది.
మళ్ళీ ఎప్పుడు కలుసుకుందాం?
మీరే చెప్పాలి.
రేపు ఉదయం ఫైవ్ ఓ క్లాక్ జాగింగ్ లో.
ఫైవ్ ఓ క్లాక్ జాగింగ్ ఒక టెన్ కో లెవెన్ కో పెట్టుకుంటే బెటర్ ఏమో.
ఏ, మీరు ఐదు గంటలకు లేవలేరా?
ఆ సంగతి నాకు ఐడియా లేదు కానీ నేను మాత్రం early morning four o'clock లేచి jogging, yoga.
Oh very good. అయితే రేపు ఉదయం ఫైవ్ ఓ క్లాక్ అందరం జాగింగ్ లో కలుస్తున్నాం. Okay
okay, bye.
Bye.
దొంగ కాదు కాదు, I'm your son. Now is time is four o'clock. I'm going jogging. I'm coming back. Put omelette you lazy fellow.
అబ్బే ఏందయ్యా ఇది?
కల కాదు, నిజమే.
ఏ వెంకట్, ఏంటి మాతో రాకుండా ఇక్కడ కూర్చుని ఏదో రాస్తున్నా?
అబ్బే ఏం లేదు.
ఏమీ లేకపోవడం ఏంటి? ఏం రాస్తున్నావు నాకు చూపించవా?
అబ్బే ఏమీ లేదు, ఏవో పిచ్చి గీతలు.
అవి పిచ్చి గీతలో మంచి రాతలో తేల్చాల్సింది నేను. ఇలా ఇవ్వు.
వద్దంజలి ప్లీజ్.
అరే ఇమ్మంటుంటే.
ఫ్యాంటాస్టిక్. ఈ కవిత్వాన్ని ఫ్రేమ్ కట్టించి జీవితాంతం నాతోనే భద్రంగా ఉంచుకుంటాను. ఇందులోని ప్రతి అక్షరం, ప్రతి పదం, ప్రతి భావం excellent. Thank you, thank you very much.